దాదాపు 80 మందికి పైనే ఈ మోషన్ ప్రాబ్లం ఉంటుందమ్మా.
హ్మ్. అవును. గంటలు గంటలు కూర్చుంటారు వాష్‌రూమ్‌లో గూడా.
కూర్చుంటారమ్మా, టయానికి ట్రై చేస్తుంటారు, గంటలు గంటలు కూర్చుంటారు, ముక్కుతుంటారు, మూలుగుతుంటారు, పేపర్ చదువుతుంటారు.
హ్మ్. హ్మ్. ఆ! దానివల్ల పైల్స్ వస్తాయంట కదా సార్?
ఎగ్జాక్ట్లీ.
ఎక్కువగా అంటే ఫోర్స్‌ఫుల్‌గా మోషన్ చేయడానికి ప్రయత్నిస్తే.
ఎస్ ఎస్ అమ్మా. పైల్స్ వస్తాయి, ఫిషర్స్ వస్తాయి, తర్వాత ఫిస్టులా లూటీ అంటారమ్మా, లూటీ ప్రాబ్లం వస్తుంది.
ఆ! హ్మ్. అవి గూడానా?
తర్వాత మలబద్ధ అంతే కదమ్మా, ముక్కడం వల్ల ఇలాంటివి వస్తాయి.
మలబద్ధకం వల్ల? హ్మ్. హ్మ్.
తర్వాత కొంతమందికి పేగు జారడం అంటారమ్మా, హెర్నియాలు వస్తుంటాయి.
ఓహ్! హ్మ్.
ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయమ్మా.
హ్మ్.
సో దీనివల్ల ఒక్కొక్కసారి ఇంకా కొంతమందికి ఇంకా పైల్స్ వచ్చినప్పుడు ఈ రక్తం పడడము, ఇన్ఫెక్షన్స్ రావడము, దీనివల్ల ఉన్న ప్రాబ్లం తోడు అదనంగా వేరే ప్రాబ్లమ్స్ అన్నీ తయారవుతుంటాయి.
హ్మ్. ఓకే.
సో ఇది కామన్ ప్రాబ్లం అయిపోయిందమ్మా ఈ మోషన్ సమస్య అనేది.
హ్మ్.
సో నేను చెప్పినట్లు ఏమంటే రకరకాల ప్రయత్నం చేసినా మోషన్ అయితే రాదు.
హ్మ్.
సో ఎంత ప్రయత్నం చేసినా ముక్కి ములిగితే కొద్దిగా వచ్చి మళ్ళీ బంద్ అయిపోతుంది.
హ్మ్.
మళ్ళీ ప్రయత్నం చేస్తారు, వస్తే వస్తుంది, లేకపోతే రాదు. లేకపోతే పేపర్ చదువుతుంటారు, ఏదో ఒక ఇంకోటి ఏదో ఫోన్లో మాట్లాడుతుంటారు.
హ్మ్. అవునవును.